హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. చూడండి భలే ఉన్నాయి కదా అన్నీని హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. అసలు నిజంగా ఒక అడవలా తయారైపోయిందండి garden మొత్తం కూడా. అండ్ ఈరోజు నా పార్ట్నర్ వచ్చేసి భాగ్య అనమాట. ఇలా వేలాడుతూ భలే ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ముచ్చట పడిపోతున్నారు, అసలు అనకూడదు కానీ ఖాళీ ఉండట్లేదు. ఇదిగోండి బీరకాయలు గుత్తులు గుత్తులుగా భలే వచ్చినాయి అన్నీ కూడా. ఈరోజు మా భాగ్య పార్ట్నర్ అనమాట. అండ్ ఇంకో విషయం చెప్తాను రండి ఒకసారి. ఇగోండి ఆనపకాయలు కూడా వేలాడితే బాగుంటాయి అని చెప్పాను కదా, బుజ్జి తల్లి ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. బీరకాయలు అయితే పుట్ల పుట్లగా భలే ఉన్నాయండి బీరకాయలు, గోంగూర అన్నీ ఉన్నాయి. అయితే ఈసారి నేను కొంచెం ఆకుకూరలు తగ్గించాను, కిందన పెట్టాను, పైన అయితే అన్నీ హ్యాంగింగ్ అవ్వాలని చెప్పి అన్నీ వేలాడదీసేసాము కూరగాయలు అన్నీ కూడా. సో ఎక్కడ చూసినా కూరగాయలే, అసలు నిజంగా భలే ఉంది కదా ఇలాగా వస్తూ ఉంటే. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇగోండి కనిపిస్తుందా, ఇవన్నీ కూడా వేలాడుతూనే ఉన్నాయి. బర్బాటీలు, బీరకాయలు, నేతి బీర, దొండకాయలు, పొట్లకాయలు, అబ్బబ్బబ్బబ్బా భలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాము. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, పందిర్లోని చాలా రకాలైన కూరగాయలు అయితే వేలాడుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను బాగా కలిసి హార్వెస్ట్ చేసేస్తాము. అడవిలా ఉందండి, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక నిమిషం భాగ్య, చిన్న హెల్ప్, హెల్ప్ ఏం కాదు కానీ నువ్వు హార్వెస్ట్ చేసి, నాకు అర్జెంట్ కాల్ వచ్చింది, అనుకోలేదు మరి వాళ్ళు ఇప్పుడు వస్తారని. ఓకేనా, స్కూల్కి వెళ్తున్నాను. ఇగో అవన్నీ చేసి అమ్మ ఎందుకు అనవసరంగా ముదిరిపోతాయి కదా.
అన్నీ హార్వెస్ట్ చేసేలా.
ఓకేనా, అమ్మమ్మ కూడా లేదు పోను, అమ్మమ్మ నువ్వు చేద్దాం. దొండకాయలు అన్నీ కోసుకో, ఇంకా అక్కడ కూడా ఉంటాయి, కిందన కూడా ఉన్నాయి, కోసి నాన్న. ఓకేనా, చూసుకొని కొయ్యు.
ముందుగా అయితే మనం చాలా బీరకాయలు ఉన్నాయి కాబట్టి ముందు మన బీరకాయలు హార్వెస్ట్ చేద్దాం. చాలా ఉన్నాయండి. ఇక్కడ చూస్తుంటే కొన్ని ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ అన్నీ తీస్తే చాలా ఎక్కువ వస్తాయి. ఈరోజు బీరకాయలు పండుగేనండి, చాలా ఉన్నాయి. అయితే చాలా పైకి ఉన్నాయి, హార్వెస్ట్ చేయడానికి అందట్లేదు. ఈ గోడ ఎక్కుదాం. ఈ గోడలు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి ఎక్కి హార్వెస్ట్ చేయడానికి. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇలా వేలాడుతుంటే చాలా బాగుందండి. గ్రీన్లో గ్రీన్ మొత్తం అంతా కలిసిపోయింది, అక్కడ నాకు కనిపించట్లేదు. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ నేతి బీరకాయలు ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేసేద్దాం.
చాలా అంటే చాలా ఎక్కువ బీరకాయలు వచ్చాయండి. ఈ హార్వెస్ట్లో అమ్మ కూడా ఉంటే బాగుంది కదండి, కానీ అమ్మకి అర్జెంట్ కాల్ వచ్చింది, అందుకే వెళ్ళిపోయారు. ఏదైనా చిన్నప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉండేదండి, సరదాగా ఆడుతూ పాడుతూ. మనం పెద్ద అయ్యాక అలాంటి సరదాలు ఏమి ఉండవండి. చిన్నప్పుడు ఉన్న సరదా అలాంటివి ఏమి ఉండవు. పెద్ద అయ్యాక చదువుకోవాలి, ఎప్పుడు బిజీగానే ఉంటాము, ఆడుకోవడానికి కూడా అవదండి. ఏదైనా చిన్నప్పటి రోజులే బాగుంటాయండి, అందుకే ఓల్డ్ is gold అని అంటారు. మనం పెద్ద అయ్యాక అమ్మకి హెల్ప్ చేద్దామంటేనే అవదు. రోజు కాలేజ్కి వెళ్తాం, ఈవినింగ్ సిక్స్కి వస్తాం, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కాలేజీలో ఇచ్చిన వర్క్ చేస్తాం. అమ్మకి హెల్ప్ చేయడానికి అవ్వదు. అమ్మని చూస్తే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఇంపార్టెంట్ కాల్ వచ్చిందని అర్జెంట్గా వెళ్ళిపోయారు. అమ్మకే తెలీదు ఎప్పుడు ఎలా ఉంటారో. కానీ ఈ ఈ వన్ మంత్ మాత్రం మాకు ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి హెల్ప్ చేస్తున్నా. ఎప్పుడు హార్వెస్ట్ అయినా నేను వస్తాను హార్వెస్ట్ చేయడానికి. ఇంకా అటు బీరకాయలు ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ చిట్టి నేతి బీరకాయలు ఉన్నాయండి. ఈ పందిరి మాత్రం మంచి నీడిస్తుందండి. బయట ఎంత ఎండ ఉన్నా ఈ పందిరిలోకి వస్తే మాత్రం నీడగా ఉంటది. ఎన్ని బీరకాయలు ఇలా హార్వెస్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ పెద్ద బీరకాయ ఉంది. ఎక్కడున్నాయో అన్నీ వెతకాలి, అన్నీ కలిసిపోయి ఉంటాయి. కానీ బీరకాయలు మాత్రం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేయాలండి, లేదంటే ముదిరిపోతే. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ బీరకాయ ఉంది, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి రాడ్డు పక్కన ఎలా దాక్కుందో బీరకాయ. ఇక్కడ గుమ్మడికాయ ఉందండి. దీన్ని హార్వెస్ట్ అయితే చేసేస్తాం కానీ కిందకి ఎలా తీయాలో తెలియట్లేదు. ఇప్పుడు దీన్ని ఇలా అటువైపు తోస్తే ఇదిగోండి వచ్చింది. ఇక్కడ చూడండి బుజ్జి ఆనపకాయ భలే ఉంది కదా. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. బాగుంది కదా. ఇక్కడ కొన్ని బెండకాయలు, ఇవి హార్వెస్ట్ చేసేద్దాం. చాలానే ఉన్నాయండి, అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఎక్కడెక్కడ నేను ఎత్తుక్కోవాలి. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, అన్నీ వెతుక్కోవాలి. ఇంకా అటు ఒకటి ఉంది. చిన్న మొక్కలండి ఇవి, ఇంకానా ఎదుగుతున్నాయి.
అలాగే ఇక్కడ చూడండి, పింక్ కాస్మోస్ సింగిల్ పెటల్ భలే ఉంది కదా. ఫస్ట్ టైం అండి మా గార్డెన్లో రావడం పింక్ కాస్మోస్. ఇంక ఇవన్నిటికి పువ్వులు వస్తే భలే ఉంటే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఇక్కడ బర్బటీలు చూడండి భలే వేలాడుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇవన్నీ పైకి ఉన్నాయి, పైకి ఎక్కాలి. ఈ బర్బటీలు కూడా రోజుకి హార్వెస్ట్ చేసుకోవాలండి, లేదంటే ఒక్క రోజులోనే బాగా పండిపోతాయి. ఇక్కడ చూడండి చాలా వరకు పండిపోయి ఇంకా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ నేతి బీరకాయ ఉండిపోయిందండి, చూసుకోలేదు, బాగా ముదిరింది. ఇంక ఇది విత్తనాలు వదిలేద్దాం. ఇన్ని బర్బటీలు హార్వెస్ట్ చేసాం. ఇవి చూసారా, ఇవి ఇవి రేపటికల్లా పెద్దవైపోతే రేపు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్ అయితే చూపిస్తానండి. మేమైతే అది చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇక్కడ చూసారా లాంగ్ కక్రి భలే ఉంది కదా. చూడండి నిజంగా నా చెయ్యి అంత ఉంది లాంగ్ కక్రి, భలే ఉంది కదండి. ఇప్పుడు మనం దీన్ని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇవైతే ఉట్టిగా తినొచ్చండి, కీరా లాగే. చూడండి ఎంత పెద్దది వచ్చిందో. దీని టేస్ట్ అయితే కీరా కన్నా సూపర్గా ఉంటదండి. మనం ఉట్టి నోటితో తినేయచ్చు, భలే ఉంటది. ఇంకా ఇక్కడ చూడండి చిన్నది, ఇది ఇంకో ఫైవ్ డేస్ లో పెద్ద అయిపోతుంది. ఇంకా అక్కడ ఉన్నాయండి పెద్దవి, అవి మనం హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి మొత్తం నాలుగు ఉన్నాయి. ఈ రెండు అయితే చాలా పెద్దవయ్యాయి, ఇంకా రెండు ఇంకా పెరగాలి. ఇక్కడ చూడండి పాదంతా దేనికి ఎక్కిందో ఒక పందిలా కట్టాము. అటువైపు నుంచి వేరే మొక్క, ఇటువైపు నుంచి పాదు, భలే ఉంది కదండి. ఇప్పుడు ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇది వదిలేద్దామండి, ఇంకా పెద్ద అవుతుంది. ఇక్కడ చూడండి మూడు బీరకాయలు. ఇదేంటి చిక్కుడు పాదుకి బీరకాయలు వచ్చాయని చూస్తున్నారా? ఇక్కడ ఉన్న పాదు ఇలా పాకి ఇక్కడ వచ్చే బీరకాయలు మూడు బీరకాయలు ఉన్నాయి. ఇవి మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇప్పటి వరకు చూసుకోలేదండి ఈ బీరకాయలు ఉన్నాయని. ఈ రోజు అయితే నిజంగా బీరకాయల పండగేనండి. ఇంకా ఇక్కడ కొన్ని దొండకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ దొండకాయల కోసమని వచ్చానండి హార్వెస్ట్ చేయడానికి, అప్పుడు ఆ బీరకాయలు కనబడ్డాయి. అలాగే ఇక్కడ చూసారా పొట్లకాయలు. ఈ పొట్లకాయలకి ఇలా రాయి వేలాడదీస్తే ఇవి ఇలా కిందకి సాగుతాయని రా రాయి కట్టి వేలాడదీసాం. లోపలికి ఒకటి ఉంది. ఇన్ని దొండకాయలు అయితే వచ్చాయండి. ఇక్కడ గోంగూర కూడా ఉందండి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇవైతే స్టంప్స్తో పాటు కట్ చేసేస్తున్నాను. ఇంకా కింద గార్డెన్లో కూడా గోంగూర ఉందండి.
అయిపోయిందండి, మొత్తం ఇంత గోంగూర అయితే వచ్చింది. పదండి ఇప్పుడు మనం కిందకి వెళ్దాం. కింద కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. ఇక్కడ పపాయలు అయితే బాగా పండాయండి. ఇక్కడ ఇలా పట్టుకున్నాను అలా వస్తుంది. ఇదైతే చాలా బాగా పండింది, అందుకే ఇలా పట్టుకోగానే వస్తుంది. ఇది ఒకటి ఉంది, ఇది కూడా. మొత్తం మూడు పప్పాయలు అయితే హార్వెస్ట్ చేసాం కదా. ఇంకా అటు గోంగూర అలాగే కొంచెం బర్బాటీలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. వచ్చేయండి. ఇక్కడ గోంగూర కూడా ఉందండి, ఇవి కూడా మనం స్టెమ్స్ తో పాటు కట్ చేసుకుందాం. ఇంత గోంగూర అయితే హార్వెస్ట్ చేస్తాం, ఇంకా ఉంది అది వదిలేస్తుంది. ఎలాగో పైన కూడా హార్వెస్ట్ చేసాం కదా. ఇంకా అక్కడ బర్బాటీలు ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇవైతే రెగ్యులర్ బర్బాటీలు అండి, ఇందాకలా పైన మనం హార్వెస్ట్ చేసాం కదా, అవైతే లాంగ్ బర్బాటీలు. ఇంకా బర్బాటీలు అయితే ఇన్ని వచ్చాయండి. ఇంకా అటువైపు కొత్తిమీర ఉంది, అది హార్వెస్ట్ చేద్దాం. ఈ హోమ్లో కూడా కొన్ని బీరకాయలు ఉన్నాయి, అవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. మూడు బీరకాయలు ఇంకా అటువైపు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఐదు బీరకాయలు అయితే హార్వెస్ట్ చేస్తామండి. ఇంకా అక్కడ గుమ్మడికాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ గుమ్మడికాయలు అయితే చాలా పైకి ఉన్నాయండి, అందుకే గోడ ఎక్కాల్సి వచ్చింది. ఇదిగోండి రెండు గుమ్మడికాయలు అయితే హార్వెస్ట్ అయిపోయింది. ఇంకా వంకాయలు ఉన్నాయి, అవి మనం హార్వెస్ట్ చేద్దాం. అంతా ఒక్క మొక్కేనండి, చాలా ఎక్కువ వచ్చాయి వంకాయలు కూడా. చాలా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి వంకాయలు. ఇంకా ఇక్కడ రెండు గుత్తులు ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇదంతా ఒక్క మొక్కేనండి, చాలా బాగా ఎదిగింది, వంకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ ఒక్క మొక్కకి ఇన్ని వంకాయలు అయితే వచ్చాయండి. ఇంకా ఉన్నాయి, అవి చాలా చిన్నగా ఉన్నాయి, అవి నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే వస్తాయి. ఇంకా అటు ఉన్నాయండి వంకాయలు, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ ఈ మడంతా వంకాయలే వేసామండి. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో.
అలాగే వంకాయలు కూడా ఎక్కువే ఉన్నాయండి, ఎత్తుక్కోవాలి, కనిపించట్లేదు. అటువైపుకి వెళ్ళిపోయి వంకాయలు. ఇక్కడ చూడండి మందారాలు ఆరెంజ్, అలాగే మధ్యలో రెడ్ ఇంకా పింక్ భలే ఉన్నాయి కదా. మూడు వచ్చే మొత్తం. ఇంకా చాలానే మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి, చిన్న మొక్కకి భలే వచ్చాయి కదా. ఇక్కడ ఉన్నాయండి వంకాయలు, చాలా ఎక్కువే ఉన్నాయి. చూస్తే చాలా తక్కువే ఉన్నాయి అనుకున్నాను, కానీ హార్వెస్ట్ చేస్తుంటే తెలుస్తుంది ఎక్కువే ఉన్నాయని. ఇంకా ఇక్కడ బ్లాక్ బ్యూటీ బ్రింజల్ కూడా ఉంది, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇంకా అది పెద్దది అవ్వాలి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి బ్లాక్ బ్యూటీ బ్రింజల్, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ వంకాయ అయితే విత్తనాలు వదిలేస్తున్నా అండి, పండిపోయింది. ఈ ఈ చిన్నవి రెండు హార్వెస్ట్ చేసేస్తాను. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. ఈ రోజు మనమైతే చాలా కూరగాయలు హార్వెస్ట్ చేసాం కదండి. కూరగాయలు, ఆకుకూరలు. టేబుల్ అయితే సరిపోలేదు, అందుకే ఇలా దుప్పటేసి ఇలా కూర్చున్నాను కూరగాయలన్నీ ముందు పెట్టుకొని. బీరకాయలు చాలా వచ్చాయండి. ఇవన్నీ మాకైతే ఒక పూటకి కూరకు సరిపోతుంది. ఈ రోజు మనం వీడియోలో ఏమేమి హార్వెస్ట్ చేసామంటే మొత్తం నాలుగు రకాల వంకాయలండి. ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం. అలాగే బోలెడన్ని బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసామండి. ఇంకా రెండు లాంగ్ కక్రీలు, అలాగే గోంగూర, ఇంకా మూడు గుమ్మడికాయలు, రెగ్యులర్ బర్బాటి, ఇటువైపు లాంగ్ యార్డ్ బర్బాటి, అలాగే బుజ్జి ఆనపకాయ ఒకటి, ఇంకా కొన్ని బెండకాయలు, కొంచెం కొత్తిమీర, మూడు పపాయలు, కొంచెం దొండకాయలు అయితే హార్వెస్ట్ చేసామండి. మరి అయితే ఈ మెగా హార్వెస్ట్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. స్పెషల్గా ఈ బీరకాయలు ఇంకా ఈ లాంగ్ కక్రీ హార్వెస్ట్ చేసినప్పుడు అయితే బాగా చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇలాంటి హార్వెస్ట్లు చేస్తూ ఉంటే ఇంకా gardening మీద ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ఈ హార్వెస్ట్ మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఉంటారండి. సమస్త లోక సుఖినో భవంతు.